Shadow T V ప్రేక్షకులకు వీక్షకులకు నమస్సుమాంజలి తెలియజేస్తూ, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డుకై ప్రజలందరూ ఏకకంఠంతో కోరుతున్నారు. ఎందుకంటే తొంభై పర్సెంట్ ఉన్న హిందువులకు ఎటువంటి భద్రత కానీ మరియు ఎటువంటి రక్షణ కానీ లేకుండా హిందూ దేవాలయాలపై హిందూ విగ్రహాలను కూల్చడం మరియు హిందూ మతాలను కించపరచడం ఇది చాలా తరతరాల నుంచి వస్తున్న బాధాకరమైన విషయము. మరి అల్పసంఖ్యాకులైన ముస్లింలకు waqf board పెట్టినప్పుడు మరి అత్యధిక మెజార్టీ ఉన్న హిందువులకు సనాతన ధర్మరక్ష బోర్డు పెట్టడకై మరి ఎందుకు ఆలస్యము, ఎందుకు ఆలోచన అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మన దేశం హిందూ దేశం, సనాతన ధర్మం, ఆధ్యాత్మికత, దేశభక్తి, పుణ్యం, పురుషార్థం ఏర్పడ్డ అహింసావాదంతో నడిచినటువంటి భారతదేశంలోని ప్రజలు. ఇతర దేశస్తులు ముస్లింలే కానీ క్రిస్టియన్సే కానీ పరదేశ మతస్థులు వచ్చి మన మీద దాడి చేస్తున్నారంటే నిజంగా మనం ఏ పరిస్థితిలో ఉన్నామో మనం ఆలోచించుకోవాలి. నేను కూడా ఒకప్పుడు సెక్యులర్ వాదిగా ఉన్నాను. ఎందుకంటే సమానంగా మానవత్వము, ప్రజలు మనవారనే సెక్యులర్ భావంతో ముప్పై సంవత్సరాలు Congress లో పనిచేసిన నేను జ్ఞానోదయమయ్యి సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా, మరి వివిధ గ్రంథాల ద్వారా, వార్తాపత్రికల ద్వారా మన హిందువులపై జరుగుతున్న అత్యాచారాలు, దురాక్రమణలు, మత మార్పిడులు నా మనసుకు ఎంతో కలత చెంది నేను బీజేపీలోకి రావడం జరిగింది. బీజేపీలోకి ఎందుకు వచ్చానంటే విహెచ్పి కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, rss కానీ, మరియు బీజేపీ కానీ, బీజేపీకి సంబంధించిన అను అనుబంధ సంస్థలు ఏమైనా కానీ ధర్మం కోసం, సిద్ధాంతం కోసం, ప్రజల కోసం, దేశం కోసం పాటుపడే పార్టీలు కాబట్టి నా మనస్సాక్షిగా ఒక హిందుత్వాన్ని కాపాడాలి, దేశానికి అభివృద్ధి పదంలో నా వంతుగానే ఉండాలని చెప్పి బీజేపీలో చేరడం జరిగింది. అయితే ఎందుకంటే సెక్యులర్ అంటే అన్ని మతాలు సర్వమత సమ్మేళనంగా అన్ని మతాలకు అన్ని కులాలకు సరి అయిన న్యాయం చట్టం ఉన్నప్పుడే సెక్యులర్ పదాన్ని వాడాలి. ముస్లింలకు waqf board అని, మక్కాకు రాయితీలని, మరి వాళ్లకు వివిధ పథకాలని, వాళ్లకు త్రిబుల్ తలాక్ అని ఒక ప్రత్యేకమైన చట్టాలు, ప్రత్యేకమైన బంధాలు, ప్రత్యేకమైన అభివృద్ధులు, ప్రత్యేకమైన అన్ని ప్రత్యేకం ఎందుకని నేను నా అభిప్రాయం. త్రిబుల్ తలాక్ మోడీ గారి పుణ్యం వల్ల ముస్లిం సోదరిమణులకు ఎంతో ఊరట చెందింది. ఒక పెద్దన్నగా భావిస్తున్నారు ముస్లిం సోదరిమణులు కూడా. ఎందుకంటే తలాక్ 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 మూడు పదాలతోటి ముప్పై ఏళ్ళ జీవితం నాశనపోయిన ముస్లిం సోదరిమణులు ఎంతోమంది ఉన్నారు.
కాబట్టి క్రిస్టియన్స్కి మిషనరీల ద్వారా, విదేశీ మాదక ద్రవ్యాల ద్వారా, విదేశీ వస్తువుల ద్వారా, విదేశీ మత మార్పిడుల ద్వారా మనల్ని ప్రలోభపెట్టి మత మార్పిడి చేస్తున్నారు. మరి హిందువులు ఎప్పుడు కానీ ముస్లింలను కానీ క్రిస్టియన్లను కానీ మార్చినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. ఇది మన మీద జరుగుతున్నటువంటి ఒక విధమైన మత ప్రచారము, మతాన్ని అనగదొక్కడంలో భాగమే. ఇందులో లవ్ జిహాదులని, మత మార్పిడులని, బలవంతంగా యువతులను ఎత్తుకపోయి విదేశాలలో అంగాలు అమ్ముకోవడం అనేది ఇవి చాలామంది చూస్తున్నాము. ఎక్కడైనా ఒక హిందువు ఢిల్లీలో కానీ, బొంబాయిలో కానీ, హైదరాబాద్లో కానీ ఎక్కడైనా బాంబులేసి దేశద్రోహానికి పాల్పడిన హిందువులు ఎవడు ఉన్నాడా? ఏ పేరు చూసుకో, ఉగ్రవాది, టెర్రరిస్టు, ముస్లిం, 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 ముస్లిం. ఇంకా ఎన్ని రోజులు మనం ఈ విధంగా కళ్ళు మూసుకొని కూర్చొని బతుకుదాం చెప్పండి మీరే. అరే పూర్వకాలం నుంచి ఔరంగజేబు, ఆ జేబు, ఈ జేబు, మహమ్మదీయులు, సుల్తాన్లు, టిప్పు సుల్తాను, గ గజనీ మహమ్మదులు, బిజ్నీ మహమ్మదులు దండయాత్రలు చేస్తూనే ఉన్నాం, బానిస బతుకులు బతుకుతూనే ఉన్నాం మనం. ఇంకా ఇంకా మేల్కోకపోతే మన ధర్మం, మన దేశం, మన హిందుత్వం, మనము ఎక్కడ పోతాం, మంట కలుపుతాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక మనకు ఉన్నారు మన దాంట్లో కొందరు హేతువాదులని మరియు నాస్తికులని. అరే నీ హేతువాదం నీకుండనీరా నాయన, నీ మా నాస్తికత్వం నీకుండని, మా నమ్మకం, మా విశ్వాసం, మా దేవుడు, మా గుళ్ళు, మా ఆధ్యాత్మికత, మా సంస్కృతి మాది. నీకు నచ్చకుంటే నువ్వు అక్కడనే ఉండు. మూఢనమ్మకాలు నమ్మమని మేము కూడా చెప్పము. ఈ కులాలు ఆ మతాలు అనుకుంటా రిజర్వేషన్ ఎందుకు పొందుతున్నారా? పేర్లు హిందూ దేవుళ్ళ పేర్లు ఎందుకు పెట్టున్నారా? సిగ్గు శరం ఉంటే పేర్లు తీసేయండి రా, మీ పేర్లు మీ తీసేయండి, మీ కులాలు తీసేయండి. హేతువాదులము మేము నాస్తికులం అంటే ఆ విధంగా బతకండి రా. నాస్తికత్వం అంటే నీలో ఉండి నీ నమ్మకం, నీ సిద్ధాంతం నీ ముఖ్యం. కానీ ఇతరుల గుర్తిరం అంటే నీ నాస్తికత్వం ఎందుకవుతుంది? ఆ మూఢనమ్మకమను నీతో ఏకీభవిస్తాం. మూఢనమ్మకం వల్ల వల్ల ప్రజలకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. మూఢనమ్మకాల వల్ల చాలామంది దోపిడీ గురి స్వామీజీలు ఉన్నారు. అవి మేము కూడా వ్యతిరేకిస్తున్నాం. భక్తి విశ్వాసం అనేది, గుడి దేవుడు అనేది ఒక సిద్ధాంతపరంగా ఒక ఆధ్యాత్మిక చింతన, ఒక సత్ప్రవర్తన, ఒక సద్బుద్ధి, ఒక మంచి యోగ నిరతి కలగాలని చెప్పి దేవాలయంలో విగ్రహాల మొక్కుతారు. ఇది రాయి తెలుసు, ఒక రాయి శిల్పి చెక్కుతుంటే ఒక రాయి ఏమో పగిలి ఆ శిల్పికి వినలేదు. ఒక రాయి అదే భాగంలో రాయి మంచి నిమ్మలత్వం మనస్తత్వంతో ఉండి దైవచింతనతో ఉంటే ఆ రాయికి చెక్కినప్పుడు ఒక శిలగా ఏర్పడ్డది. ఆ శిలనే దేవుడు, దేవత. ఆ పలిగిన రాయి, వినలేని రాయి కింద పడ్డది. అయితే ప్రతి భక్తుడు వచ్చి ఆ బండ మీద కూర్చుండి ఈ దేవుణ్ణి మొక్కుతురు, ఈ రాయిని తొక్కుతున్నారు. ఈ తొక్కబడే రాయి ఏమన్నదంటే, మరి నువ్వు నేను ఒకే శిల నుంచి వచ్చాము, మరి నన్ను దొక్కుతురు నిన్ను మొక్కుతురు ఏంటంటే, నువ్వు చెప్పినప్పుడు ఇనలేదు, నీకు భక్తిభావం లేదు కాబట్టి నువ్వు కింద ఉన్నావు. నేను చెప్పినప్పుడు సత్ప్రవర్తనతో మంచిగా ఉన్నా కాబట్టి నాకు ఆరాధ్యంగా మొక్కుతున్నారు, నాలో దైవాన్ని చూసుకుంటున్నారు, నా ద్వారా ఎంతోమంది యోగ్యత పొందుతున్నారు, ఎంతోమంది సత్ప్రవర్తన చెందుతున్నారు కాబట్టి అని చెప్పింది. అంటే వినేవాడు ఉంటే చెప్పేవాడికి లోకువా. కాబట్టి ఈ గుళ్ళు దేవుళ్ళు ఎందుకంటే ఒక సత్ప్రవర్తన, ఆధ్యాత్మిక చింతన, ఒక ఆయుర్వేదము అంటే హోమాలు, తీర్థ ప్రసాదాలు ఒక ఆయుర్వేద సిద్ధాంతము, పూజా పునస్కారం ఒక సంస్కృతి. దీనిలో ఎంతో గూఢార్థం ఉంది. మీరు నిశ్చితంగా మూలాలకు పోయి ఆలోచించండి. దేవుడు అంటే ఏంది, గంట అంటే ఏంది, ప్రసాదం అంటే ఏంది, యజ్ఞం అంటే ఏంది, హోమం అంటే ఏంది, తంత్రం అంటే ఏంది, మంత్రం అంటే ఏంది, ఇవన్నీ తెలియని వాళ్ళు దేవుడు నమ్మొద్దు, రాయి బోయి. అరే మాకు కూడా తెలుసురా, ప్రకృతి తెలుసు, వాతావరణం తెలుసు, పంచభూతాలు తెలుసు, ప్రకృతి సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు అన్నీ తెలుసురా. ఖగోళాన్ని కనుక్కున్నది ఎవరు, మరియు జీరోని కనుక్కున్నది ఎవరు, మరియు గ్రహాలను కనుక్కున్నది ఎవరు, మరియు మన దగ్గర ఉన్న తక్షశిల నలంద విశ్వవిద్యాలయాలు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్నాయిరా. ముస్లిం వాళ్ళు రాజులు వచ్చి కూలగొట్టిర్రు. భారతదేశం అనేది ఇప్పటిది కాదురా నాయన. భారతదేశం అనేది సువిశాల సంవత్సరాల నుంచి చరిత్ర గల సాంస్కృతిక మంచి సుగంధ ద్రవ్యాలు పండించే వాణిజ్య దేశం మన భారతదేశం. ఇవన్నీ చూసి ఇతర దేశాలు వచ్చి మన మీద దండయాత్రలు, మత మార్పిడులు ఇవన్నీ చేస్తున్నారు. ఈ తక్షశిల నలంద గ్రంథాలు అంటే ఇవాళ ప్రపంచంలో భారతదేశం మొదటిగా ఉండేది. మన జ్ఞానాన్ని, మన గ్రంథాలను, మన సంపదను దోచి దేశాలు బాగుపడుతున్నాయి. ఆ బాగుపడమే కాకుండా మన దేశంలో కుల రిజర్వేషన్లు పెట్టి, ఈ రిజర్వేషన్లు పెట్టి ఉన్నతమైన విద్యావంతులు, విద్యార్థులు వలస దేశాలు వెళ్ళి ఇతర దేశాలకు అభివృద్ధికి పాల్పడుతున్నారు. మన దేశం ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ముస్లిమ్స్, క్రిస్టియన్స్ మీకు ఇచ్చిన స్వేచ్ఛా వాతావరణాన్ని కాపాడుకోండి. హిందువులతోటి సోదరభావంగా ఉండండి. బలవంతమైన మత మార్పిడులు కానీ, దురాక్రమణలు కానీ, వ్యతిరేక ఉపన్యాసాలు కానీ, వ్యతిరేక హిందూ మతానికి ఏ విధంగా హాని కలిగించినా కూడా హిందూ యువత మేలుకున్నది. ఇంతకుముందు అహింస పరమోధర్మ కాదు, హింస పరమోధర్మగా మారుతున్న మా యువత. భారతదేశంలో rss అనే సంస్థ వంద సంవత్సరాలు ప్రారంభించబడి, విశ్వ హిందూ పరిషత్ ప్రారంభించబడి ఎన్నో సంవత్సరాలు. ఎక్కడ భారతదేశంలో వరదలు కానీ, ఉప్పెనలు కానీ, వాగులు కానీ, వంతెనలు కానీ, తుఫాను కానీ ఏదొచ్చినా ముందు నిలబడేది rss. rss అనేది భారతదేశంలో అంతరంగిక సైన్యం, అనధికారిక సైన్యం. భారతదేశంలో బిఎఫ్ జవాన్లు ఏ విధంగా భారత రక్షణ కోసమై ఉంటున్నారో భారతదేశం లోపల rss వాళ్ళు ఆ విధంగా ఉంటారు. అది గుర్తించండి. విశ్వ హిందూ పరిషత్ అనేది హిందూ జాగృతి కోసం, హిందుత్వం కోసం, ఐక్యత కోసం, దేవీ దేవతల కోసం, సనాతన ధర్మం కోసం పాటుపడుతున్నటువంటి స్వచ్ఛందమైన సంస్థ. ప్రజల కోసం, పరిపాలన కోసం, మంచి కోసం, అభివృద్ధి కోసం, దేశం కోసం పాల్పడేది bjp. ఇప్పటికైనా గ్రహించండి, కులము మతం వేరు, మనం అందం హిందువులం. ఇంటి లోపట్నే కులం, ఇంటి బయట అందరం అంటే హిందువులం. కాబట్టి పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా చెప్తున్నా, ఎక్కడైనా హిందువులపై, హిందూ దేవదేవతలపై, గుళ్ళపై, హిందువులపై దాడులు జరిగినా, దుష్ప్రచారం జరిగినా ప్రతి వారు ఖండించాలి, వ్యతిరేకించాలి. అప్పుడే మనం రక్షించబడతాం. తస్మా జాగ్రత్త. ప్రతి ఒక్కరికి హెచ్చరిక చేస్తున్నా, ఓల్డ్ సిటీలో టెర్రరిస్టులు, ఉద్యమకారులు, ట్రైనింగ్ సెంటర్లు, మతోన్మాదులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మనం ఏం చేస్తున్నాం? కళ్ళప్పగించి చూస్తున్నాం, గుడ్లప్పగించి చూస్తున్నాం. వాళ్ళ వాళ్ళకు అక్రమ కట్టడాలు కూడా కూల్చలేకపోతున్నాం. Because of పార్టీలకు, secular party లకు ఓట్ల కోసం, ఓట్ల కోసం, లుచ్చాగాళ్లకు ఓట్ల కోసం ఇదంతా. కానీ మంచి ముస్లింలు ఉన్నారు, మంచి క్రిస్టియన్స్ ఉన్నారు. వారికి వారి దేశభక్తులైతే వారికి మేము ప్రణామాలు పెడతాం, దేశద్రోహులైతే తోలు తీస్తామని చెప్పి హెచ్చరిస్తున్నా. ప్రతి ఒక్క హిందువు యువకులు ముఖ్యంగా మీరు ఆలోచించుకోండి. హిందూ ధర్మాన్ని కాపాడండి, సనాతన ధర్మాన్ని కాపాడండి, సంస్కృతిని కాపాడండి, ఆధ్యాత్మికతను కాపాడండి, సేవా కార్యక్రమాలు చేయండి, హిందువులై ఉండండి, దేశ రక్షణ కోసం పాల్పడండి. దయచేసి ఓ హిందూ మేలుకో, నీ దేశాన్ని ఏలుకో. జై హింద్, జై భారత్, జై కిసాన్, జై జవాన్.